Hello friends, welcome back to our channel. Buddha Purnima సంవత్సరంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ సమాజం భక్తి శ్రద్ధలతో జరుపుకునే బుద్ధ పూర్ణిమ దేశంలోని అనేక ప్రాంతాల్లో వైశాఖ పౌర్ణమి లేదా వైసక్ అని కూడా పిలుస్తూ ఉంటారు. బౌద్ధ ప్రజలు ఈ పవిత్రమైన రోజును వేడుకలా నిర్వహించుకుంటారు. గౌతమ బుద్ధుని జయంతిని బుద్ధ పూర్ణిమగా నిర్వహించుకుంటుంటారు. ఈ రోజునే సిద్ధార్థ గౌతముడు బుద్ధగయలోని పవిత్ర బోధి వృక్షం కింద జ్ఞానోదయం పొంది బుద్ధుడిగా మారాడు. గౌతమ బుద్ధుడి బోధనలు జీవితంలో ఎంతో స్ఫూర్తిని నింపుతాయి, జీవితంపై ఆశను పెంచుతాయి, అత్యాశను తగ్గిస్తాయి. గౌతమ బుద్ధుడు చెప్పిన ప్రకారం మనం చేసిన పని ఫలితం తిరిగి మనకే వస్తుంది. కాబట్టి ఏ పని అయినా శ్రద్ధ, ప్రేమతో చేయాలి. జీవితాన్ని ఆనందంగా గడపాలి. మార్పు ఈ ప్రపంచంలో స్థిరంగా ఉంటుంది. మీ చుట్టూ పరిస్థితులు ఎలా మారినా మీరు దానిని స్వీకరించడం నేర్చుకోవాలి. అప్పుడు ప్రశాంతంగా జీవించగలరు. గతం గురించి ఆలోచించడం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం కంటే వర్తమానంపై దృష్టి పెట్టాలని బుద్ధుడు ప్రజలను కోరారు. సూర్యచంద్రుల మాదిరిగానే సత్యాన్ని కూడా కంటికి కనిపించకుండా దాచలేమని వివరిస్తున్న గౌతమ బుద్ధుడు నిజం కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా బయటకు వస్తుంది. అలాగే మనసు ఆలోచనలను ప్రతిబింబిస్తుంది. సానుకూల జీవితాన్ని పొందడానికి మీరు మనసును సానుకూల ఆలోచనలతో నింపాలి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా మీపై మీకు శ్రద్ధను, ఇష్టాన్ని వదులుకోవద్దు. అదే జీవితానికి చుక్కాని లాంటిది. కొన్నిసార్లు మనం సత్య మార్గంలో నడిచినప్పుడు తోడు ఎవరూ రాకపోవచ్చు. అయినా సరే ఒంటరిగానే నడవాలి, కానీ సత్య మార్గాన్ని వదలకూడదు. నాలుక ఎంతటి మాటనైనా సులువుగానేస్తుంది, ఒక వ్యక్తిని బాధ పెడుతుంది. మీరు మాట్లాడే మాట పొదుపుగా ఉండాలి. పదాలను జాగ్రత్తగా ఎంచుకోవాలి. మన శరీరమే మన గొప్ప ఆస్తి. దాన్ని మనం శ్రద్ధగా, ప్రేమగా చూసుకోవాలి. మన కోపం మన స్వభావానికి విరుద్ధమైన పనులు చేసేలా చేస్తుంది. దాన్ని మీరు నియంత్రించుకోవాలి. గతం గడిచిపోయింది, దాన్ని విడిచిపెట్టాలి. వర్తమానంలోనే జీవిస్తూ ముందుకు నడవాలి. సంతోషంగా జీవించేందుకు ఉన్న దాంట్లోనే సంతృప్తి పడాలి. లేని దానికోసం బాధపడే కన్నా ఉన్నదాన్ని చూసి ఆనందించడం వల్ల ఎంతో ఆనందం దక్కుతుంది. ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.